ఇంచుమించు మీరు ఒక్కొక్క నాటకం ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేసేవారు సాధన?
మొత్తం త్రీ డేస్ ఇచ్చేవాళ్ళండి. ఫస్ట్ డే ఏమో స్క్రిప్ట్ చదివి వినిపించేవాళ్ళం అందరికీ, అందరు ఆర్టిస్టులు అందరిని కూర్చోబెట్టి. తర్వాత రెండో రోజు ఏం చేసేవాడంటే ఫస్ట్ మార్నింగ్ సెషన్లో ఈ ఈ క్యారెక్టర్ మీరు చదవండి, ఈ క్యారెక్టర్ మీరు చదవండి ఇచ్చేవాడు. అసలు అదే షూట్ కాకపోతే పక్కన చదవమని ఇట్లా ఇచ్చేవాడు అందరికీ. అది అయిన తర్వాత ఫైనల్గా ఆ మొన్నాడు రికార్డింగ్ మొదలుపెట్టాం థర్డ్ డే. అలాగే ఈడ కూడా దూరం నుంచి వచ్చేవాళ్ళు కూడా బేసిక్ అయ్యి పేమెంట్స్ కూడా బాగానే వచ్చాయి. మూడు రోజులు అండి ఇప్పటికి. ఒకరోజు ఇక్కడైతే ఒకరోజే హైదరాబాద్.
ఇప్పుడైతే తర్వాత ఇంకొకటి కూడా జనరంజనిలో పాటలు వేసేటప్పుడు కూడా సాధారణంగా అనౌన్సర్ చాయిస్ మీదే పాటలు వస్తాయని అనేవారు అప్పట్లో. ఎందుకంటే కొందరు వేసినప్పుడు మంచి పాత పాటలు వచ్చేవి.
Correct, correct.
వాళ్ళ శ్రోతల పేర్లు ఏవో ఉంటాయి కానీ శ్రోతలు కోరినవి అంటారు కానీ అదే
శ్రోత శ్రోతలు ఎక్కడ ఉన్నారు ఇక్కడ? ఎవరో ఎవరిద్దరు చెప్తారు కరెక్ట్ వాళ్ళ పేర్లు. అయ్యా అయ్యా కరెక్టే. కొన్ని ఎక్కడ ఈ కార్డులన్నీ చూసి రాసి చేసే ఓపిక లేక కార్డు ఎక్కడ ఉంటాయి రాయటం లేదు.
ఎవరికి వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి ఏవో కొన్ని పేర్లు
ఆఖరి సుబ్బమ్మ వెంకమ్మ అక్కడ ఎవరో ఉంటే వాళ్ళ పేరు పెడతారు, లేకపోతే వాటితో ఏమైనా పని ఉందనుకోండి వాళ్ళ పేరు పెట్టుకోవచ్చు.
అంతే.
అట్లా
ఎప్పుడైనా మీరు అనౌన్స్మెంట్లో పొరపాటున తప్పు చెప్పి సర్దుకు సరిదిద్దుకున్న సంఘటన కానీ, ఒక్కొక్కసారి నేను విన్నది ఏంటంటే మైక్ ఆన్లో ఉన్న విషయం మర్చిపోయి క్యాజువల్గా మాట్లాడేస్తుంటే మాట అందుకే మీకు ఎప్పుడైనా అటువంటి అనుభవం అయిందా?
జరిగింది జరిగింది కదండి. నేను నేను అట్లా మాట్లాడలేదు, బైకులు బైకులు ఓపెన్ చేసి మాట్లాడడం ప్రశ్న లేదు, తెలియకుండా కూడా మాట్లాడలేదు.
తెలియకుండా కావాలని కాదు,
ఇప్పుడు మీరు చెప్తారు ఏమన్నా, నేను తెలియదు, నేను అట్లా మాట్లాడలేదు ఇప్పుడు. అంటే నాకు తెలిసిపోద్ది, అది ఆ సౌండ్ వినపడుతుంది కదా, మైక్ కొంచెం పైకి వెళ్ళిందంటే ఫెడరు ఈ ప్రోగ్రామ్ కట్ అయిపోద్ది, రాట రాదు, సైలెంట్గా ఉంటుంది.
తెలిసిపోతుంది. అవును
అప్పుడు ఏమైనా ఎవడు ఉంటాడు మాట్లాడటానికి, నాలాంటి వాడైతే డైలాగ్ ఇచ్చుకుంటా కూర్చుంటాం, కూతురే మాట్లాడడం.
అవును, మీకు మీరు
అక్కడ మాట్లాడేవాడు ఉన్నారు కానీ మాట్లాడ వచ్చి వచ్చినాయి.
అదే ఒకసారి వచ్చాయి కదా అటువంటివన్నీ కదా.
అది కూడా నేను నా చెయ్యి ఉంది అక్కడ. అది అది ఏంటంటే ఆ బూతులు వచ్చినాయి, నండు సుబ్బారావు గారు పరిగెత్తుకుంటూ వచ్చారు. పరిగెత్తుకుంటూ వచ్చి కొంప మునిగిపోయిరా బాబు అని చేస్తే అప్పటిదాకా డ్యూటీ ఆఫీసర్ గారు మాటల్లో ఉన్నాడు, ఆయన పట్టించుకోలేదు. ఆ తర్వాత గందరగోళం అయింది, అది పెద్ద న్యూసెన్స్ అయింది. ఒక ఏదో చేశారు. ఢిల్లీకి వెళ్ళింది. ఢిల్లీలో సస్పెండ్ చేశారో మరి లేదు తెలియదు కానీ ఆ ఢిల్లీకి ఎందుకో లక్కీగా ఎస్టర్న్ ఎఫ్ దీనికి నేను వెళ్ళాను అక్కడికి. నన్ను ట్రైనింగ్ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వమని కొత్త వాళ్ళకి వెళ్ళినప్పుడు రఘురా రఘురామ్ గారు అని ఉండేవాడు. ఆయన అక్కడ దాదాపు అక్కడ ఏఎస్టీ లెవెల్లో ఉన్నాడు. ఆయన అడిగాడు, అంతా ఏంటంటే ఇలా జరిగిందండి అని చెప్తే, సరే ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు, ఎవరిని ఏమంటారు అడిగాడు. పాపం ఏదో పాపం అది ఎప్పుడు అంతేలేండి, పోనీ వదిలేయండి అంటే, కాదు ఎంక్వైరీ వస్తారు ఎవరిని ఏమంటే, ఎవరంటే వివి శాస్త్రి బెటర్ అండి అన్న. వివి శాస్త్రి అయితే బాగా క్లోజు, వివి శాస్త్రి గారిని వేసాడు. ఆయన వచ్చాడు, నాకు చివరి పెట్టాడు, వేడి తీసి పరిస్థితి ఒక ఇంక్రిమెంట్ కట్ చేశారు.
కట్ చేసి
కానీ తప్ప చాలా ఆయన మాట్లాడే మాటలు చెప్పాలంటే ఇంకా
మీరు తప్పు చదివిన ఎప్పుడైనా ఉన్నాయా అనౌన్స్మెంట్లో?
ఎందుకు ఉంటాము, బై మిస్టేక్ జరిగి ఉంటాయి.
బై మిస్టేక్ అట్లా ఏది గుర్తుందా మీకు ఏదైనా కొంచెం ఒక్కటైనా? అంటే ఎగ్జాంపుల్ చెప్పడం కోసం
రికార్డ్స్ ఒకటి ఒకటి రెండు పెట్టుకుంటాం రికార్డ్స్. ఇప్పుడు ఘంటసాల సుశీల పాట పాడినాను కదా
వేరేది వేసేసి
అనే ఇది ఇది నొక్కి అనుకోండి, ఇది కూడా ఇది ఇది ఇట్లా అని చెప్పి సెకండ్ ఫ్లాట్ ఇది వస్తుంది. అప్పుడు పొరపాటు ఎందుకోండి, మధ్యన ఆపేది లేదు. ఇంతవరకు మీరు విన్న పాట ఫలానా వాళ్ళు పాడారు. ఇప్పుడు ఆ ఇప్పుడు దగ్గర నొక్క ఒక తమాషా, ఇప్పుడు ఇప్పుడు ఇందా పాడింటారు అట్లా
ఇందాకటి పాట అంటే దానికి అప్పటికప్పుడు మాట్లాడే సమయస్ఫూర్తి తప్పనిసరిగా ఉండాలి.
ఉండాలి, సమయస్ఫూర్తి ఉండాలి.
అసలు మీకు వా వాయిస్ మాడ్యులేషన్ ట్రైనింగ్ అది ఏమైనా ఉంటుందని మీకు మీరే మీ వాయిస్ కల్చర్ పెట్టుకుంటారా?
ఇప్పుడు నేను నాకు ఎవరు ట్రైనింగ్ ఇచ్చింది లేదు.
అంటే మీరంటే నేను అనేది మీ ఇండివిజువల్గా కాదు, అనౌన్సర్స్కి. ఎందుకంటే ప్రతి అనౌన్సర్ది స్పెషల్స్.
అనౌన్సర్స్ ట్రైనింగ్ అని పెడతారు కదా, స్టాఫ్ పెడతారు, పంపిస్తారు. కానీ అక్కడ సోది అంత అక్కడ ఏముండదు. మా ఇంటికి సాయంత్రం రండి భోజనానికి అని ఉంటాడు. మిమ్మల్ని సాయంత్రం ఏ రూమ్లో ఉన్నారు సార్ మీరు, ఎవరన్నా మంచివాడు ఉన్నాడు అనుకోండి, ఎక్కడ సార్ ఏ రూమ్లో దిగారని ఒకడు వస్తాడు. ఎందుకు అసిస్టెంట్ స్టేషన్ దగ్గర తీసుకెళ్ళటానికి అక్కడికి పరిచయం చేస్తారు సార్ మీకు ఏఎస్టీ గారు వస్తారు. అట్టాడు సెంటర్ పాయింట్ పెట్టుకుంటారు. అట్టాడు వాళ్ళు ఉన్నారు, ఇట్టాడు ఉన్నారు, ఎక్కడైనా ఉంటారండి, ఎక్కడైనా ఉంటారు.
ఇప్పుడు నేను
అమ్మో నన్ను నన్ను ఎవడో ఇవన్నీ పెట్టారంటే నన్ను బాగా వాయిస్తారు ఏడేవాళ్ళు. ఏమయ్యా ఆ స్టేషన్ ముగిడావు, ఈ స్టేషన్ ముగిడావు, అది ఎందులోనే ఉంటారు. మంచి
సహజంలేండి అంత. అంటే మీ అనుభవం మీరు చెప్తారు అది. అయితే మీరు మాకు తెలిసినంత వరకు రేడియోలో మొదటి తరం వాళ్ళ కిందే వస్తారు. మీరు మీకంటే ముందు అనౌన్సర్లు వేరే వాళ్ళు ఉన్నారు, మీరే ఫస్ట్ జనరేషన్ అండి అనౌన్సర్స్.
నాకంటే ముందు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, నండూరు విఠలు వీళ్ళంతా అనౌన్సర్సే కదా ఒకప్పుడు. తర్వాత అంతకుముందు అంటే నా నాకన్నా ముందు నుంచి క్యాజువల్ ఆర్టిస్ట్ చేస్తున్నారు కదా చాలా కాలం. శివ ఆనంద్ కానీ మిగనా శర్మ కానీ క్యాజువల్ ఆర్టిస్టులు. ఆ క్యాజువల్ అనౌన్సర్గా చేస్తూ వచ్చి తర్వాత పర్మనెంట్ అయ్యారు.
తర్వాత పర్మనెంట్.
నాకన్నా ముందే పర్మనెంట్ అయ్యారు. అంటే నేను పర్మనెంట్ అయ్యా ముందే, నేను ఇక్కడ వచ్చే లోపలే పర్మనెంట్ అయ్యి ఉన్నారు మీరందరూ.
ఇంకేమైనా మీ అనుభవాలైనా గుర్తున్నాయా మీకు?
అసలు Vijayawada అంటే అసలు ఒక ఇప్పుడు మనం ఎట్లా కూర్చున్నామో అట్లాగే వాళ్ళు చూస్తున్న పాత జ్ఞాపకాలు, వాళ్ళందరినీ కలుసుకోవాలని చూడాలని అందరూ కలిసి ఒక చెప్పాను కదా గెట్ టుగెదర్ దీనిలాగా ఉండేది.
దాంతోపాటు ఇప్పుడు గెట్ టుగెదర్ అన్నట్టుగానే మీరు కొంతమంది
సూరిబాబు ఉన్నాడు, మళ్ళా సూరిబాబు ఎంత డీసెంట్గా ఎంత ఎంత పేరు వచ్చిందని.
అవును,
ఆ సూరిబాబు అప్పుడు చెడుకు వేసి దూలుతుండేవాడు చిన్నగా. ఇదిగో ఆయన జర్మ ఆయన ఎక్కడికి వెళ్ళి వచ్చాడు అయ్యా, జర్మనీ జర్మనీలో గోవులంట పచ్చగా ఇస్తాయంట పాలు. ఆయన చెప్తాడంట, ఆయన ఆయన పచ్చగా ఉంటాయంట, ఆయన కామెంట్ చేస్తే ఇట్లా అనమాట. ఇలా జోకులు వేసుకుంటూ ఉంటారు కొందరు. అప్పుడు ఏంటి ఏం పని లేదా అంటే వస్తారు శ్రీనివాస్ గారు. ఏం పని లేదా అంటే శ్రీనివాస్ గారు ఎంత మంచివాడు అంటే మా మా సిగరెట్ తాగుతున్నాను అనుకోండి, తాగు తాగుతూ ఆయన చూడగానే వెనక్కి చేయి పెట్టుకున్నాం అనుకో, సిగరెట్ ఎందుకు వేస్ట్ చేస్తావు అది, తాగి పో అక్కడ పోయి తాగి అంటాడు.
అంటే పని చేయించుకోవడమే తప్పించి వ్యక్తిగత దాని మీద అంత ఇది.
లేదు ఆయన అంటాడు.
తర్వాత మీకు ఆకాశవాణికి చాలా మంది రాజకీయ నాయకులు కానీ సినిమాకి సంబంధించిన వాళ్ళు కానీ చాలా రేర్గా ఉండే పర్సనాలిటీస్ కొందరు వస్తారు, సంగీతానికి సంబంధించిన వాళ్ళు కానీ. అలా మీరు చూసిన ప్రముఖులు చెప్పండి.
మనకి బాల మన బాల బాలమురళి గారు చాలాసార్లు చూశాను నేను.
బాలమురళి గారు,
నేను వివిధ పాత్రలు చేస్తాను, ఎక్కువ వివిధ పాత్రలు చేశాను నేను. వివిధ పాత్రలు చేస్తున్నప్పుడు అక్కడ లైవ్ రికార్డింగ్ జరుగుతుండేది. తర్వాత ఇంకా వేణు వేణుగానం చేసేవాడు ఉన్నారు ఎవరు పెద్ద పేరు ఉన్నాడు వాడు, రమణి కాదు, మా మగవాళ్ళే మేలు, ఆయన కూడా కాదు, ఎవరో తమిళ తమిళ సంబంధం వాళ్ళు అంతా వాళ్ళందరూ వేణు వేణు అంటే.
ఎన్ రమణీయ, హరిప్రసాద్ చౌరస్,
తర్వాత ఈయన వచ్చేవాడు చిట్టిబాబు, వీణ వీణ చిట్టిబాబు
పొలిటీషియన్స్ వేణు చిట్టిబాబు గారు, శంకరశాస్త్రి గారు.
వచ్చేవాడు. పొలిటికల్
పొలిటీషియన్స్ ఎవరు వచ్చారు బాగా పాపులర్గా మీరు చూసిన వాళ్ళంతే, మీ టైంలో మీరు చూసిన వాళ్ళు?
వెంకయ్యనాయుడు వచ్చాడు. తర్వాత ఆమె ఆమె ఎవరు
ఒక్కొక్కసారి ప్రధానమంత్రులు కూడా వచ్చేవారేమో కదా.
ప్రధానమంత్రి అక్కడికి నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఏమొచ్చింది, మన ఇందిరాగాంధీ వచ్చింది.
ఇందిరాగాంధీ.
ఇంకెవరు ప్రధాని రాలేదు.
వీళ్ళు ఇంపార్టెంట్గా వచ్చిన వాళ్ళు. ఇప్పుడు ఒకప్పుడు నిజంగా భువన విజయం లాగా లేదంటే మన రకరకాల పేర్లు పెట్టుకునేంత సౌభాగ్యంగా వెలిసిల్లిన ఆకాశవాణి వాళ్ళు బోసిపోయింది పూర్తిగా.
అవును,
మీకు ఎట్లా అనిపిస్తుంది? ఎందుకంటే మీకు మీకున్న డిమాండ్ మీకు తెలుసు. మీరు ఏ ప్రోగ్రాంకు బయట వాళ్ళు పిలిచినా కళ్ళకద్దుకుని మరీ వచ్చేవారు. ఆకాశవాణిలో మాట్లాడడం అంటేనే అసలు గ్రేట్. బాలానందం దగ్గర నుంచి
అందుకు నాకే నాకు అంతే కదా. నేను కూడా ఈ సినిమాల కన్నా రేడియో బెటరు. రేడియోలో సినిమాకి ఎంత పేరుందో దీనికి ఎంత పేరుంది.
అవును,
ఆ రోజుల్లో నాటకాల తర్వాత, స్టేజ్ నాటకాల తర్వాత రేడియోనే, రేడియో నాటకాలే, రేడియో నాటకాలు, రేడియో తర్వాత టీవీలు వచ్చినాయి.
రేడియో నాటకాలే కదా.
టీవీలు తర్వాత వచ్చినాయి. ఈ
తర్వాత ఇంక అవన్నీ మీ మీద బేస్ చేసుకుని వచ్చినవే అన్నీ, రేడియో మీద బేస్ చేసుకుని
వచ్చి వచ్చాను అప్పుడు అంతా మహా మహామహాలు అంతా పోయారండి, మళ్ళీ రాదు అట్లటి. తర్వాత ఏమో ఒకరు రిటైర్ అయిపోతే మా ప్లేస్ మళ్ళీ పూడ్చడం లేదు,
అవసరం రావటం లేదు ఇంకెవరితోటి.
వాడు వచ్చేసి మీ ఉన్నవాడిని ఎలగొడతాడు. ఇవన్నీ ఉన్నాయి.